ॐ Sri Punyalingeshwara Swamiye Namaha.
ఈ పుణ్యలింగేశ్వర స్వామి టెంపుల్ని దర్శించుకుంటండి. చాలా మంచిగా అనిపిస్తుంది. వచ్చినప్పుడల్లా ప్రశాంతంగా ఉంటుంది మనసు కూడా. నా చేతనైనంత సాయం చేద్దామని వస్తాండి. నేను ఒక ఇటుకను పొంది అందులో భాగస్వామిని అయినానండి. నా జ్యోతిర్లింగాలు ఒకే దగ్గర ఇన్ని లింగాలు ఉండడం వల్ల వచ్చిన భక్తులందరికీ ఇబ్బంది లేకుండా ఎక్కడికి వెళ్ళకుండా అన్ని లింగాలు ఒకేసారి దర్శనం చేసుకోవడం వల్ల చాలా సంతోషంగా ఉంది.
ॐ Sri Punyalingeshwara Swamiye Namaha.